Praise Lord. దేవుని వాక్యం నుండి యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. యాకోబు మరి యేసును అంగీకరించిన క్రైస్తవ సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. వారు వేదన పడుతున్నారు, శారీరకంగా కూడా హింసించబడుతున్నారు, మరియు పేదరికము మరియు తృణీకరణ, వ్యతిరేకము ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలో మీరు ధైర్యంగా ఉండండి అని చెప్తూనే, ఈ సమస్యలు మీకు మరి ఓర్పు పుట్టిస్తుంది, ఈ ఓర్పు మిమ్మల్ని సంపూర్ణులను చేస్తుంది, పరిపక్వంగా చేస్తుంది, మరియు ఏ కొదువ లేని వారిగా తీర్చిదిద్దుతుంది అని. సమస్యలు వచ్చినప్పుడు ఇవన్నీ ఎలా కుదురుతాయి అంటే దేవుని జ్ఞానం వలన మాత్రమే. దేవునికి ప్రార్థన చేసి జ్ఞానం పొందుకోనండి. మీరు లెగవండి, పోరాడి యుద్ధం చేయండి అని చెప్పట్లేదు. దేవుని దగ్గర మాత్రం అడిగి జ్ఞానాన్ని పొందుకోనండి. అది ఎటువంటి సమస్య అయినా కూడా మీకు మార్గం ఏర్పరచబడటానికి, సరైన ఆలోచన దయచేయటానికి, మరియు ఆలోచన చెప్పేటువంటి మనుషులు మీకు రావడానికి ఇలాగా దేవుడి సహాయం మీకు అందుతుంది అని యాకోబు తన స్వ అనుభవం రాస్తున్నట్లుగా మనకు కనపడుతుంది. ఇటువంటి జ్ఞానము దేవుణ్ణి అడిగితే మరి మాకు దయచేస్తాడా అంటే ఆయన అనుగ్రహిస్తాడు, మరియు ఎవరిని గద్దింపక ధారాళంగా దయచేస్తాడని. ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్పగలుగుతున్నాడు అంటే, మనం యాకోబు మరి తన యొక్క అనుభవంలో దేవుని యొక్క సహాయం పొందుకున్నటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కొన్నాడు. అది మనకు చెప్తున్నట్లు కనపడుతుంది. ఈరోజు మనకు కూడా మరి జ్ఞానంతో మీ సమస్యలను సాల్వ్ చేసుకోనండి. జ్ఞానం కోసమే దేవుణ్ణి అడగండి, ధారాళంగా దయచేస్తాడు. ఆయన గద్దింపడు మరియు మనల్ని శిక్షించడు, మన పూర్వ పాపములను జ్ఞాపకం చేసుకోడు, మనకి జ్ఞానం దయచేస్తాడు. ఈ జ్ఞానం ఏమి చేయాలో తెలియనప్పుడు దేవుణ్ణి అడిగినప్పుడు పొందుకుంటాము. మన నిర్ణయాలు తీసుకోవాలన్నప్పుడు ఆయన జ్ఞానం వేడుకుంటే మనకు నిర్ణయాలు తెలియపరచబడతాయి. మరియు ఏ సమస్య లేకుండా నీ కృప చాలు అన్న దేవుని వాక్యంతో ముందుకెళ్ళగలిగే ధైర్యం మనకి ఇవ్వబడుతుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మరి ఈరోజు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యల్లో కూడా నీ జ్ఞానం కావాలి ప్రభా. మాకు దయచేస్తానన్నావు, ఎవరిని గద్దింపకుండా ధారాళంగా దయచేస్తానన్నావు ప్రభా. నీ కృపను బట్టి మేము విజయవంతమైన జీవితం జీవించడానికి మా అందరికీ సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.